కర్నూలు జిల్లా ఆదోనిలో Annadata Sukhibhava పథకం తొలి విడత నిధులు విడుదలైన నేపథ్యంలో ఆదోని పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. రైతులు, కూటమి నాయకులు సుమారు రెండు వందల ట్రాక్టర్లతో సందడి చేశారు. ఇక ఈ ర్యాలీలో ఎమ్మెల్యే పార్థసారథి, ఎమ్మెల్సీ బీటీ నాయుడు, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, జనసేన నాయకుడు మల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
రైతులకు రైతు జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల రూపాయలు ఇచ్చి ప్రతి రైతును మోసం చేశాడు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు కలిపి ఇరవై వేలు ఇవ్వాలని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం మాట నడిచి నెరవేర్చుకున్నందుకు అన్నదాతలందరూ కూడా సంతోషాలతో స్వచ్ఛందంగా ఈ ర్యాలీకి తరలి రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ వర్గంలో. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు గారు డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడినాక ఈ ర్యాలీ అట్లే శ్రీనివాస్ భవన్ వరకు కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. మిగిలిన వక్తలు శ్రీనివాస్ భవన్ సర్కిల్లో మాట్లాడతారని చెప్పి తెలియజేస్తున్నాను. జై కూటమి!
అన్నా నా కెమెరా సైడ్ పెట్టు అన్నా. కెమెరా ఎవరిదైనా తీయనది అన్నా, తీయను కొద్దిగా. వజా ఏ వజా.
ఏ కెమెరాలు అన్నా అన్నా కొద్దిగా ఏమనుకో.
జై జనసేన, జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్షం వస్తే ప్రోగ్రామ్ అంతా అప్సెట్ అవుతుంది.
వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకందరికీ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ సందర్భంగా నియోజకవర్గ గ్రామాల నుంచి, పట్టణం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులరా, ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, ట్రాక్టర్ ర్యాలీ ఎందుకు చేస్తా ఉన్నారా, మీరు బైక్ ర్యాలీ నడిచి ర్యాలీ చేయాల్సిందే కదా అని. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చినాడో ఏదైతే ఇంతకు ముందు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతన్నలను మోసం చేసిందో, సంవత్సరానికి పెద్ద డబ్బులు ఇస్తానని చివరికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి చెయ్యి దులుపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మోసం చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకుని మేము గెలిచిన వెంటనే ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందచేస్తామన్నటువంటి హామీని నెరవేరుస్తూ కేంద్రం ఇచ్చేటువంటి ఆరు వేలతో కలిపి ఇరవై వేల రూపాయలు ఈరోజు ప్రతి రైతు అకౌంట్లో వేయడాన్ని ఆనందపడుతూ తన ట్రాక్టర్లని రోడ్డు మీద దింపాలని మీరు ఒకసారి వెనక్కు చూడండి. వేల కొద్ది ట్రాక్టర్లు, వందల కొద్ది రైతులు ఆనందంగా రోడ్లు మూడు గంటల పాటు ఈ రోజు నృత్యం చేస్తూ తమ ఆనందాన్ని తెలియజేస్తా ఉన్నారు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నట్టే ఆదోనిలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనము ట్రాక్టర్ ర్యాలీ చేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అరే అరే ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మార్పుల్ని ప్రజలందరూ కూడా సంతోషపడతా, ఆస్వాదిస్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు, వేచి చూస్తా ఉన్నారు, తేడా గమనిస్తారన్న విషయాన్ని ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఎన్నికల ముందు ఏ ఏ హామీలైతే చేశామో వాటిని పూర్తిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎప్పుడో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెన్షన్లు పెంచమంటే సంవత్సరానికి రెండు వందల యాభై, సంవత్సరానికి రెండు వందల యాభై చెప్పున బిచ్చమేసినట్టుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఐదు సంవత్సరాలు దాటితే ఎప్పుడో పెంచుతామని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి వెంటనే అదే రోజు మొదటి సంతకంగా పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. నువ్వు చేసిన విధ్వంసంలో నుంచి, నువ్వు పూర్తిగా డబ్బులు ఖాళీ చేసిన ఖజానాలో నుంచి ఈ రోజు మేము అభివృద్ధి పదం వైపున తీసుకెళ్తా ఉన్నాం. అయ్యా, అంతెందుకు, అమ్మ ఒడి పేరుతో నువ్వు చేసిన మోసానికి ప్రతీకారంగా ఏ అమ్మదం అన్నం అమ్మలు చెల్లెళ్ళు ఎవరైతే మాకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో మీ అందరికీ కూడా అప్పుడు అమ్మ ఒడి అమ్మ ఒడి అని జనాలని ఏడిపించి ఇంట్లో బిడ్డలందరికీ ఇస్తారని మోసం చేసి కేవలం ఒక్క బిడ్డకు మాత్రమే పరిమితం చేసి అది కూడా సరిగా ఇవ్వలేని సందర్భాల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ చెప్పారు, ఎలా ఇస్తారు, ఖజానా అంతా ఖాళీ అయింది, మేము శుభ్రంగా నాకేసిపోతా ఉన్నాం, మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు అని మమ్మల్ని అవహేళన చేస్తున్న సందర్భంలో ఈ రోజు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే, ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ కూడా తల్లికి వందనం ఇచ్చి తల్లిలో రుణం తీర్చుకున్నామా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అందుకు ఈ రోజు Annadata Sukhibhava అన్నారు. నిన్ననే మీరు చూశారు.